హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. బుధవారం ఇవాళ కూడా సరుకులు వచ్చినాయండి. డెబ్బై వేలు వచ్చినాయి ఇవాళ సరుకులైనా. బయట కూడా దిగినాయండి, ఒక ముప్పై వేలు దిగింటాయి బయట ఈజీగా, అదైనా లక్ష బస్తాలు వచ్చినట్టే. ఇవాళ మార్కెట్ అన్ని రకాలకి మూమెంట్ స్లోగా ఉందండి. అన్ని రకాలకి మూమెంట్ స్లో అనిపించింది నాకైతే. కొన్ని రకాల స్టడీ అనిపించింది, కొన్ని రకాల మూమెంట్ తక్కువ అనిపించింది. మార్కెట్లో ఇగురు పిక్కలు, మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ కనబడ్డాయి మార్కెట్లో. అందువల్ల కూడా మార్కెట్ స్లో అని నా ఉద్దేశం. పైగా ఎక్స్పోర్ట్ వాళ్ళు అందరూ ఇవాళ ఖరీదు చేయలేదండి, చాలామంది ఆగారు. ఉన్న చెబుతున్నా, చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. చివరి దాకా చూసి లైక్ చేయండి. ముందుగా మనం కర్నూలు డీడీలు మాట్లాడుకుంటే ఇగురు పిక్కలు, మీడియాలు, తెలపర రకాలు, మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి. వాటికి పెద్ద డిమాండ్ లేదు. పదివేల నుంచి పదకొండు వేలు ఇగురు పిక్కలు, మీడియాలు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు ఎక్కువ, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. బెస్ట్ రకాలు పదిహేను వేలు జరిగినాయి ఎక్కువ. పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు బెస్ట్ రకాలు కూడా చూశాను నేను. ఉన్న దాంట్లో బెస్ట్ ప్లస్ ఉంటే పదహారు వేలు అండి కర్నూలు డీడీ. డీలక్స్ అయితే పదిహేడు వేలు, సూపర్ డీలక్స్ పద్దెనిమిది వేలు అండి. వాళ్ళు కూడా కర్నూలు డీడీ పద్దెనిమిది వేలే టాప్. కానీ ఆ క్వాలిటీలు రావట్లేదండి. పద్దెనిమిది వేలు వేసిన నెంబర్ వన్ క్వాలిటీలు తక్కువ ఉన్నాయి మార్కెట్లో. కా నంబర్ ఫైవ్ విషయానికి వస్తే నంబర్ ఫైవ్ డెడ్ స్లో చేశారండి, బాగా స్లో చేశారు. పైగా క్వాలిటీలు లేవు. కర్ణాటక నుంచి కూడా బాగానే వస్తున్నాయి. ఎక్కువ సేల్ అవ్వాలా ఏదైనా కానీ సేల్ మీడియాలు మీడియం బెస్ట్ కష్టంగా ఉందండి సేల్స్. నంబర్ ఫైవ్లో బెస్ట్ ఉంటేనే ఏదైనా సేల్స్. బెస్ట్ పదహారు వేలు నుంచి పదిహేడు వేలు, డీలక్స్ పద్దెనిమిది వేలు. డీలక్స్ రకాలు పెద్దగా లేవు నంబర్ ఫైవ్ రకాలు మార్కెట్. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు అడిగారండి. మహా అంటే బెస్ట్ పదిహేను వేలు నుంచి పదహారు వేలు, డీలక్స్ పదిహేడు వేలు, సూపర్ డీలక్స్ పద్దెనిమిది వేలు. అంత క్వాలిటీ లేవు, సూపర్ డీలక్స్ రకాలు లేవు. కాబట్టి స్లోగా ఉంది నెంబర్ ఫైవ్. కా వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడిగిలు ఈ రకాలు కూడా డీలక్స్ బెస్ట్లు ఉంటే పదిహేను వేలు, పదహారు వేలు అండి. మీడియాలు మీడియం బెస్ట్ రకాలే ఉన్నాయి మార్కెట్లో. పన్నెండు వేలు, పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్ ఉంటే పదిహేను వేలు, బెస్ట్ ప్లస్ డీలక్స్ ఉంటే పదహారు వేలు అంతే. వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ. తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేరా పెద్దగా సేల్ లేదు. చల్లదనాలు అన్ని చోట్ల సేల్ అవ్వాలా, ఎక్కడైనా కొన్ని చోట్ల సేల్ అయినాయి. లైట్ చల్లదనాలు సేల్స్ అయినాయి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. మీడియం బెస్ట్లు బెస్ట్లు పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు. డీలక్స్ ఇవాళ కూడా పద్నాలుగు వేల ఐదు వందల నుంచి సూపర్ డీలక్స్ పదిహేను వేలు. కుబేరా కానీ టూ సెవెంటీ త్రీ కానీ పదిహేను వేలే టాప్. తర్వాత త్రీ ఫోర్ వన్ మార్కెట్ కొద్దిగా స్టడీ మార్కెట్ అండి. పిక్కలు వచ్చినాయి, భద్రాచలం మీడియాలు మీడియం బెస్ట్లు వచ్చినాయి. అవి కూడా దేశవాళ్ళు కూడా అయ్యే ఎక్కువ కనబడ్డాయి. పిక్కలు మీడియాలు పదమూడు వేలు నుంచి పదిహేను వేలు. మీడియం బెస్ట్ రకాలు కూడా పదిహేను వేలు, పదహారు వేలు దాకా చూశాను. బెస్ట్లు అయితే పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు. డీలక్స్ పంతొమ్మిది వేలు చూశానండి ఎక్కువ మార్కెట్లో. భద్రాచలం కానీ దేశవాళ్ళు కానీ డీలక్స్ రకాలు తక్కువ ఉన్నాయి, బాగా తక్కువ ఉన్నాయి. పంతొమ్మిది వేలు ఎక్కువ చూశాను. సూపర్ డీలక్స్ మాత్రం దేశవాళీ ఇరవై వేలు చూశానండి, బాగున్నాయి క్వాలిటీ.
ఇంకా double five three one Syngenta బ్యాడ్కి కూడా స్లో మార్కెటే, క్వాలిటీ లేవు, డీలక్స్ లేవు, అయినా స్లోగానే ఉంది. ఏదైనా కానీ పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు చల్లదనాలు వేస్తున్నారు, పండు తగిలే వేస్తున్నారు. మీడియాలు కూడా అంతే, పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు దాకేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు దాకా కొన్నారు. బెస్ట్లు పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేలు అంతే. Double five three one Syngenta Byadgi. Three double five బ్యాడిగి కూడా అంతే అండి. మీడియాలు అయితే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, పిక్కలు లాంటివి ఏమైనా ఉంటే. దాని తర్వాత double five three double five బ్యాడిగ్లు medium బెస్ట్లు ఉన్నాయండి, పద్నాలుగు వేలు పదిహేను వేలే చూశాను. బెస్ట్లు అయితే పదహారు వేలు నుంచి పదిహేడు వేలు, డీలక్స్ సూపర్ డీలక్స్ అయితేనే పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు అండి three double five Byadgi original అయితే. క్రాసింగ్ రకాలకి అంత లేదు. క్రాసింగ్ రకాలు ఏ అయినా సరే కొన్ని రకాలు త్రీ బ్యాడిగి టైప్ రకాలు పన్నెండు వేలు పదమూడు వేలు పద్నాలుగు వేలు అండి, అంత మించి లేదు. కొన్ని సీడ్ రకాలు మీడియాలు మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ రకాలు పదివేలు నుంచి పదకొండు వేలు తెలపర రకాలండి సీడ్ రకాలు, మీకు వీడియో పెడతాను. మీడియం బెస్ట్లు ఉంటే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, బెస్ట్ పద్నాలుగు వేలు. అవి ఏ అయినా సరే కొన్ని సీడ్ రకాలు కొన్ని అవి పేర్లు చెప్పాలంటే మీకు వీడియోలు పెడతాను చూడండి. ఇంకా దాని తర్వాత ఆర్మూరు ఆర్మూరు స్టడీ మార్కెటే, క్వాలిటీలు తక్కువ ఉన్నాయండి, డీలక్స్ రకాలు తక్కువ ఉన్నాయి, అన్ని మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి. పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేల దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందల నుంచి డీలక్స్ పదిహేను వేలు పదిహేను వేల రెండు వందలు ఇవాళ కూడా చూశాను. ఆర్మూరు సూపర్ డీలక్స్ ఎక్కడైనా ఉంటే పదిహేను వేల రెండు వందలు చూశాను. రోమి టూ సిక్స్లు సైజ్ తక్కువ రకాలు పదిహేను వేలు నుంచి మీడియం బెస్ట్లు బెస్ట్లు పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు వేశారండి. డీలక్స్ పదహారు వేల ఐదు వందలే రోమి ట్వంటీ సిక్స్. షార్క్ వన్లు చల్లదనాలు చూశానండి, పదిహేను వేలు నుంచి పదహారు వేలు వేశారు. లైట్ చల్లదనం దాకా పదిహేను వేలు నుంచి పదహారు వేలు వేశారు. బెస్ట్లు పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు దాకా చూశాను. తేజాలాగా సన్నం టైప్ ఉంటేనే పదిహేడు వేల ఐదు వందలు చూశాను షా షార్క్ వన్. తర్వాత టూ జీరో ఫోర్ త్రీలో వచ్చేసి అన్ని రకాల సేల్స్ అవ్వలేదు, చల్లదనాలు బాగా ఆగిపోయినాయి, పిక్కలు మీడియాలు ఉన్నాయి, అవి కూడా సేల్ అవ్వలేదు. ఏదైనా బెస్ట్ డీలక్స్ సేల్స్ అయినాయి పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు బెస్ట్, డీలక్స్ పంతొమ్మిది వేలు. ఏదైనా సూపర్ డీలక్స్ ఉంటే original two zero four three colour excellent ఉంటే ఇరవై వేలు వస్తారేమండి. నేను చూసిన పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు ఎక్కువ చూశాను టూ జీరో ఫోర్ త్రీ original అయితే. క్రాసింగ్ రకాల్లో కూడా డీలక్స్ రకాలు ఉన్నా కూడా పదహారు వేలు పదిహేడు వేలు అడుగుతున్నారు. కొన్ని మీడియాలు పిక్కలు తెల్ల చల్లదనాలు అవి సేల్స్ అవ్వాలి టూ జీరో ఫోర్ త్రీ. ఇవాళ కూడా చాలా సరుకు ఆగిపోయిందండి. ఇంకా ఎల్లో గోల్డ్ చూశాను పదహారు వేలు నుంచి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు దాకా చూశానండి ఎల్లో గోల్డ్. ఇంకా క్లాసిక్ రకాలు ఉన్నాయి పన్నెండు వేలు నుంచి అయితే చల్లదనాలు, పదమూడు వేలు బెస్ట్లు మీడియం మీడియం బెస్ట్లు, బెస్ట్లు అయితే పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేలు classic. Two seven five two seven nine Suraj nineteen సినర్జీలు ఇవన్నీ అన్నీ సేల్ అవ్వలేదండి, బాగుంటేనే సేల్స్ అయినాయి. పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు డీలక్స్ ఆ రకాలండి.
ఇంకా దాని తర్వాత బుల్లెట్ బుల్లెట్ కూడా మీడియం బెస్ట్లు ఉంటే పదమూడు వేలు, బెస్ట్లు ఉంటే పద్నాలుగు వేలు, డీలక్స్ పదిహేను వేలు. చల్లదనాలు బుల్లెట్లో కూడా సేల్ అవ్వలేదు. పిక్క లాంటివి ఏమైనా ఉన్నా కూడా పదివేలు పదకొండు వేలు అడుగుతున్నారు, సేల్ అవ్వలేదు. అవి కూడా ఆగిపోయినాయి, అమ్మలేదు ఎవరు రైతు, ఆ రేటుకి అమ్మబుద్ధి కావట్లేదు. ఇంకా దాని తర్వాత బంగారం బంగారం కూడా ఈ క్రాసింగ్ రకాలు వచ్చినాయండి. బెస్ట్లు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, డీలక్స్ పదహారు వేలు అంటే నేను ఎక్కడ చూడలేదు, డీలక్స్ నాకు కనపడలా. ఏదైనా పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్లు పదిహేను వేలు అడిగారు అంతే. అది బెస్ట్, అదే డీలక్స్ అనుకోండి. బంగారం పదహారు వేలు వేసే రకం నాకు ఎక్కడ కనపడలా, అంత క్వాలిటీ కనపడలా. బంగారం ఉంటే ఎక్కడైనా ఉండొచ్చండి. ఇంకా త్రీ థర్టీ ఫోర్ మార్కెట్ ఎప్పట్లాగే స్లోగానే ఉందండి. కాకపోతే సేల్స్ ఉంది, సేల్స్ ఉంది, పిక్కలు ఉన్నాయి. పదమూడు వేలు మీడియాలు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు జరుగుతూనే ఉన్నాయండి. వీడియో పెడతాను మీకు. మీడియం బెస్ట్ రకాలు మాత్రం చల్లదనాల నుంచి బెస్ట్ రకాలు చల్లదనాలు పదమూ పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు దాకా చల్లదనాలు కొంటున్నారండి. మీడియం మీడియం బెస్ట్ బెస్ట్లు చల్లదనాలు. అదే ఆరుదలు ఉంటే మీడియం బెస్ట్ రకాలు ఉంటే పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు, బెస్ట్ ఉంటే పదిహేను వేలు నుంచి పదిహేను వేల ఐదు వందలు, ఎక్కువ పదహారు వేలు జరుగుతున్నాయండి బెస్ట్లు త్రీ థర్టీ ఫోర్. డీలక్స్లు పదహారు వేల ఐదు వందలే చూశాను త్రీ థర్టీ ఫోర్, అంత మించి చూడలే నేను three thirty four deluxe. Super టెన్లు వచ్చేసి పదహారు వేలు నుంచి పదిహేడు వేలు బెస్ట్ డీలక్స్లు జరిగినాయి. సూపర్ డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు దాకా చూశాను సూపర్ టెన్. పద్దెనిమిది వేలు కూడా నిన్న అయిందంటండి మార్కెట్, నేను చూశాను పద్దెనిమిది వేలు అయింది నిన్న కూడా. ఇవాళ కూడా అంత క్వాలిటీలు super deluxe super ten super deluxe లేవు. ఆ రకాలు ఎక్కడన్నా ఉంటే పద్దెనిమిది వేలు పక్కా వేస్తారు. ఇవాళ కూడా అంత క్వాలిటీ కనపడాలి. తేజ మార్కెట్ బెస్ట్ డీలక్స్ ఆరుదలుండి సూపర్ డీలక్స్లో ఆరుదలుంటే స్టడీ మార్కెట్ అండి. పిక్కలు చల్లదనాలు మాత్రం ఇవాళ పెద్ద చాలా చోట్ల సేల్స్ అవ్వాలి. మళ్ళీ చెబుతున్నాను, తేజాలు కూడా ఇవాళ స్లోగానే ఉంది. మీడియం బెస్ట్ బెస్ట్ అయినా చల్లదనాలు చాలా చోట్ల ఆగినాయి. తొడాలు తీసేవాళ్ళు కూడా రేట్లు తగ్గించారు. మామూలుగా డీలక్స్ సూపర్ డీలక్స్ రకాలకి ఏం పెద్దగా తగ్గలేదు, ఎందుకంటే తక్కువ ఉన్నాయి ఆ రకాలు. పిక్కలు ఉన్నాయండి పదిహేను వేలు, మీడియాలు పదహారు వేలు, మీడియం బెస్ట్లు పదిహేడు వేలు బీహార్ వాళ్ళు కొంటారు. డ్రై ఉంటేనే కొన్నారు, చల్లదనాలు కొనలా. ఇక బెస్ట్ లైట్ చల్లదనం ఉంటే పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు కొన్నారు. డీలక్స్ చల్లదనం లైట్గా తొడయాలు తీయడానికి డీలక్స్ చల్లదనం పంతొమ్మిది వేల దాకా వేశారు. నిన్న నిన్న మొన్న ఇరవై వేలు వేసినాయి, ఇవాళ పంతొమ్మిది వేల పంతొమ్మిది వేల దాకా చూశాను తేజ డీలక్స్ సూపర్ డీలక్స్ కూడా పంతొమ్మిది వేల దాకా చల్లదనాలు. ఇక ఆరుదలు ఉంటే బెస్ట్లు పంతొమ్మిది వేల దాకా చూశాను, డీలక్స్ పంతొమ్మిది వేల ఐదు వందల నుంచి ఇరవై వేల దాకా చూశాను. సూపర్ డీలక్స్ ఇరవై వేల ఐదు వందలు అయిందండి మార్కెట్లో, ఇబ్బంది ఏం లేదు. సూపర్ డీలక్స్ రకాలు ఉంటే పక్కా ఇరవై వేల ఐదు వందలు వేశారు. కానీ స్లో టెండెన్సీ అండి, తేజ కూడా స్లోగానే అనిపించింది నాకు. ఇక తాలు విషయానికి వస్తే తేతాలు కూడా ఇవాళ పదివేలు పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. పన్నెండు వేలు అంటే డీలక్స్ కలగలుపులో ఉండాలి తేతాలు. చల్లదనాలు తేతాలు అయితే మరి ఎనిమిది వేలు తొమ్మిది వేలు కూడా అడుగుతున్నారండి. షార్క్ తాలు కూడా అంతే, ఎనిమిది వేలు తొమ్మిది వేలు అడిగారు ఇవాళ. షార్క్ తాలు కూడా ఇవాళ తొమ్మిది వేలు పదివేలు అంటే గగనంగా ఉంది షార్క్ తాలు కూడా.
ఇంకా సీడ్ రకాల తాళైతే చలదనాలు మీడియాలు అయితే ఆరు వేలు నుంచి ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు అండి. పది సేల్ లేదు, తక్కువ ఉంది సేల్స్. ఆరుదలు ఉంటే మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ జరుగుతున్నాయి మార్కెట్లో, ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు. బెస్ట్లు ఉంటే ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు. డీలక్స్ కలగలుపులు లాంటివి ఉంటే తొమ్మిది వేలు. త్రీ ఫోర్ వన్ తాళ అయితేనే కలగలుపులు తొమ్మిది వేల ఐదు వందలు అండి. ఆరుమూరు తాళ్ళు కూడా తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు అండి. పదివేలు నేను చూడలేదు. త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు కూడా ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు ఎక్కువ జరుగుతున్నాయి. డీలక్స్ తాళ్ళు ఉంటే ఎనిమిది వేలు అండి. అది కూడా తాళ్ళు కూడా తగ్గింది. సో ఇదండి మార్కెట్ రిపోర్ట్. మళ్ళీ రేపు మార్కెట్ రిపోర్ట్తో మేము ముందుంటాను. ఎప్పట్లే మార్కెట్ని నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్.